హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ వినాయక చవితి. వినాయక చవితి వస్తుందంటేనే అందరికీ ఆనందాన్ని ఇస్తుంది కదా. వినాయక చవితి పూజకు కావలసినటువంటి పూలు, పండ్లు, పత్రి, ఇరవై ఒక్క రకాల పత్రాలు మనము వినాయకుడికి సప్ర సమర్పిస్తాము.
ఉందా?
అదేవిధంగా పండ్లు కూడా ఏ రకమైన పూజకు ఏ విధమైన పత్రాలు, ఏ విధమైన పండ్లు మనము దేవుడికి సమర్పిస్తాము అనేసి మనకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా. చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న విధంగానే పత్రాలు, పూలు, పండ్లు, ఎలాంటి రకాల పత్రాలు అనేసి వినాయకుడు చూడండి. వినాయకుడు వచ్చేసి మనకు ఈ వినాయకుడు కాకుండా మనకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడు కాకుండా ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని వాడి మన ముందు తరానికి ఆరోగ్యాన్ని ఇద్దామండి. ఎకో ఫ్రెండ్లీ గణేషుని యూజ్ చేయాలి, ఎకో ఫ్రెండ్లీ గణేషుని పూజించాలి. ఎకో ఫ్రెండ్లీ గణేషుని పూజించడం వల్ల మన ముందు తరంలో ఉన్న పిల్లలకు ఆరోగ్యాన్ని ఇస్తాము. ఎందుకంటే కాలుష్యాన్ని నియంత్రించాలంటే మనమే కదా. మన పిల్లలకి మన నుంచే స్టార్ట్ చేస్తే మన పిల్లలు కూడా అదేవిధంగా ఎకో ఫ్రెండ్లీ గణేషుని పూజిస్తారు. చూడండి, చిన్న చిన్న ఎకో ఫ్రెండ్లీ గణేషుడు ఎంత అందంగా ఉన్నాయో, చాలా బుడ్డ బుడ్డ గణేషుల్ని.
కొంచెం పెద్దది ఇంకా ఉండాలి.
ఇది ఈరోజు వచ్చేసి గణేష్ గణేష్ పండుగ నవరాత్రులు మనం అందరము ఆనందంగా జరుపుకుందాం.
Aunty, one more Ganesh.
మన గణేష్ పండుగకు కావాల్సిన పత్రులు, ఇరవై ఒక్క రకాల పత్రాలు, పండ్లు, పూలు ఏంటివని మీకు చూపించాము కదా. మీరు చూసారు కదా, అక్కడ మనకు మార్కెట్లో అందరికి అందుబాటులో ఉన్నాయి. మనకు మట్టి గణపతిని వాడి మట్టి గణపతిని పూజించి మన వాతావరణాన్ని మనం కాపాడుకుందాం. అందరికీ మళ్ళీ ఒకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ నవరాత్రులంతా అందరం హ్యాపీగా చేసుకొని మన ఎకో ఫ్రెండ్లీ గణేషుని హ్యాపీగా నిమజ్జనానికి పంపిద్దాం. Happy Vinayaka Chavithi. Thank you Ganapati, thank you so much.